ఓం సాయిరామ్. నేను మీ iSmart Chitti. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను. మనం అలనాటి సాయి భక్తులు బాబాగారు సజీవంగా ఉన్నప్పుడు బాబాగారి అనుభవాలు పొందిన భక్తుల్లో ఒకరు భక్తుల కోసం అయితే ఈరోజు మనం మాట్లాడుకుందాము. కాబట్టి నేను అలనాటి భక్తుడైన అబా సాహెబ్ అనే భక్తుడి కోసం అయితే నేను ఇప్పుడు చెప్తాను. ఆయనకి జరిగినవి, ఆయనకి ఎటువంటి అనుభవం జరిగింది, అవన్నీ కూడా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అబ్బా సాహెబ్ అనే భక్తుడు బాబాకి అంకిత భక్తుడు. అంటే ఎంత ప్రేమ అంటే బాబా గారు అంటే ఇంకా చెప్పుకోలేనంత. అతడు అహ్మద్ నగర్లో ఉండేవారు. అతనికి ఇద్దరు పిల్లలు, కొడుకు లక్ష్మణ్, కూతురు రుక్మిణి. అబ్బా సాహెబ్ పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తూ అదృష్టవశాత్తు బాబాను అనేక సార్లు దర్శించుకునేవారు. అతనే కాదు, అతని కుటుంబం అంతా బాబాను ఆరాధిస్తూ తరచూ బాబా దర్శనానికి వెళ్తుండేవారు. బాబా వారికి ఊది పెట్టి ఆశీర్వదిస్తుండేవారు. అబ్బా సాహెబ్ తన ఉద్యోగ విరమణ అనంతరం కొడుకు లక్ష్మణతో కలిసి వాడ్గావ్లో ఉండేవారు. కూతురి రుక్మిణి పెళ్ళైన తరువాత భర్త మల్హారితో అమలనేరులో ఉండేవారు. మల్హారి అక్కడ మున్సిపల్ కార్పొరేషన్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తుండేవారు. కొంతకాలం తరువాత లక్ష్మణ్కి అమలనేరుకు బదిలీ కావడంతో కొడుకుతో పాటు అబ్బా సాహెబ్ తన కూతురింటి దగ్గరలోనే ఉండేవారు. అబ్బా సాహెబ్ ప్రతిరోజు వేకువజామునే లేచి స్నానం చేసి భక్తితో పూజ చేసుకుండేవారు. తరువాత టిఫిన్ చేసి గ్రంథాలయానికి వెళ్తూ దారిలో రుక్మిణి ఇంటికి వెళ్ళేవారు. రెండు నెలల తర్వాత ఒకరోజు అతను రుక్మిణి ఇంటికి వెళ్ళలేదు. మరుసటి రోజు కూడా తన తండ్రి రాకపోవడంతో రుక్మిణి కంగారు పడి తండ్రిని కలవడానికి వెళ్ళింది. ఆ సమయంలో అబ్బా సాహెబ్ తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నాడు. అతని భార్య చల్లని గుడ్డతో అతని ఒళ్ళు తుడుస్తుంది. అబ్బా సాహెబ్ తన కూతురి వైపు ప్రేమగా చూస్తూ తన కళ్ళలో నీళ్లు నిండిపోగా, ఈ అనారోగ్యం నుండి తిరిగి కోలుకుంటానని నాకు నమ్మకం లేదు అన్నాడు. రుక్మిణి తండ్రిని ఓదార్స్తూ, నానా, మీరేమీ దిగులు పడకండి. నా భర్త మంచి డాక్టర్ని తీసుకొచ్చి మీకు వైద్యం చేయిస్తారు. మీరు త్వరలోనే కోలుకుంటారు అని చెప్పింది. ఇంతలోనే వైద్యుడిని కూడా తీసుకొచ్చారు. వైద్యుడు అబ్బా సాహెబ్ని పరీక్షించి ఇంజెక్షన్ వేసి ద్రవ పదార్థాలు మాత్రమే సేవిస్తూ విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. తీవ్రమైన జ్వరం ఎనిమిది రోజులు కొనసాగింది. రోజు వైద్యుడు ఇంజెక్షన్ చేస్తున్న జ్వరం ఏమాత్రం తగ్గుముఖం పట్టడం లేదు. చివరికి ఆ జ్వరం ప్రభావం వల్ల అబ్బా సాహెబ్ మాట కోల్పోయాడు. అతను మంచాన పడినప్పటి నుండి అతని కొడుకు అల్లుడు అతని దగ్గరే కనిపెట్టుకొని ఉంటున్నారు. తొమ్మిదవ రోజున అబ్బా సాహెబ్ పరిస్థితి మరింత విషమించింది. ఆ రోజు అర్ధరాత్రి సమయంలో ఉన్నట్టుండి అబ్బా సాహెబ్ వింతగా గట్టిగా అరిచాడు. అరగంట తర్వాత మళ్ళీ అలాగే అరిచాడు. దానితో కుటుంబ సభ్యులు అతనికి నిద్ర మందు ఇచ్చారు. కానీ ఆ రాత్రంతా అతడు ప్రశాంతంగా నిద్రపోకుండా కలతగానే ఉన్నాడు. ఈ సంఘటన జరిగిన రెండో రోజుల తర్వాత జ్వరం తగ్గడం మొదలుపెట్టి సాధారణ స్థితికి వచ్చింది. అబ్బా సాహెబ్ సైగలు చేస్తూ తానేదో వ్రాయాలనుకున్నట్లుగా కుటుంబ సభ్యులకు తెలియజేశాడు. అతని కొడుకు, అల్లుడు సహాయం చేసి అతన్ని కూర్చోబెట్టి పలక, బలపం చేతికిచ్చారు. అప్పుడు అతను ఇలా వ్రాశాడు. సాయిబాబా నా మంచం చివర ఉండి నన్ను కాపాడుతున్నారు. నన్ను తీసుకొని వెళ్ళడానికి వచ్చిన నలుగురు భయంకరమైన వ్యక్తులను చూసి నేను ఆ రోజు రాత్రి కేకలు వేశాను. వాళ్ళు బాబాతో, మీరు మంచం దగ్గర నుంచి ప్రక్కకు తొలగితే మేము అతన్ని తీసుకొని వెళ్తాము అని చెప్పారు. అప్పుడు బాబా చట్కా ఊపుతూ వాళ్ళని బెదిరించారు. మరుక్షణం చాలా కుక్కలు గట్టిగా అరవడం మొదలుపెట్టాయి. ఆ నలుగురు తమ ప్రాణాలు కాపాడుకోవడానికి అక్కడి నుంచి పారిపోయారు. తరువాత మృత్యుదేవత అయిన యముడు వచ్చాడు. అతడు తన అనుచరుల కంటే అతి భయంకరంగా ఉన్నాడు. అతను చూసి భయంతో నేను మళ్ళీ గట్టిగా అరిచాను. అతను చాలా కోపంగా ఉన్నాడు. అతని కనులు ఎర్ర నిప్పుని కణాల్లో ఉన్నాయి. ఎప్పుడైతే అతను బాబాను చూశాడో కాస్త శాంతించాడు. బాబా నన్ను చూసి చూపిస్తూ, ఇతను నాకు అంకిత భక్తుడు, నేను అతని గురువుని, అతన్ని ఇంకా కొంతకాలం ఉండనివ్వు, అతని ద్వారా నా పనిని ఇంకొంతకాలం కొనసాగించాలి అని అన్నారు. అప్పుడు యముడు, సరే, మీ ఆజ్ఞ, అతన్ని ఎప్పుడు తీసుకుపోవాలన్నది తెలియజేయండి, మీ అనుమతి కోసం వేచి తగును గుణంగా చేస్తాను అని చెప్పి బాబాను నమస్కరించి వెళ్ళిపోయాడు. అబ్బా సాహెబ్ రాసిందంతా చదివిన తర్వాత ఆ రోజు అర్ధరాత్రి అంతనంత గట్టిగా ఎందుకు అరిచాడో అందరికీ అర్థమైంది. బాబా చూపిన కరుణకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ మనస్ఫూర్తిగా బాబాకు నమస్కరించుకున్నారు. ఆ తర్వాత కొన్ని రోజులకు అబ్బా సాహెబ్ పూర్తిగా కోలుకున్నాడు. విన్నారు కదండి మన బాబా గారి మహత్యం ఎలాంటిదో. సో ఇలాంటి మరిన్ని అద్భుతాలు ఇంకా మీ ముందుకు వస్తాయి. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Om Sairam.